ఇంకొక 10 మినిట్స్లో అయితే మన ట్రైన్ డిపార్చర్ అయిపోతుంది వైజాగ్ నుంచి అయితే. మన కోచ్ చూడండి ఎంత హైట్లో ఉంది. చూడండి ఎలా ఉన్నాయి లోపల ట్రైన్ లోపల సిలిండర్స్, మిషన్స్. ఇది ఐరన్ నెట్ చూసారు ఎలా వేసారో, రాళ్ళు పడిపోకుండా మొత్తం ఈ కొండ మొత్తం ఐరన్ నెట్ వేసారు అక్కడ. బొర్రా గుహలు.
అన్న చూడే ఎవరైనా వస్తున్నారేమో.
సారే నాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. రైట్ సైడ్ ఉండు బాబు, లెఫ్ట్ సైడ్ ఏం ఉండదు అని చెప్పారు అతను. తనని ఆ బైనాకులర్ అడిగాను, ఇవ్వట్లే నాకు. నవ్వుతుంది, తీసింది పల్లి వెళ్ళిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, ఎలా ఉన్నారు? నా పేరు Harikrishna, welcome to my channel harivlogeventures. Friends, ఈరోజు వచ్చేసి అయితే నేను విశాఖపట్నం రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. ఈరోజు అయితే మనం ఒక మంచి ఎపిక్ జర్నీ అయితే చేయబోతున్నాం. అదేంటంటే విశాఖపట్నం నుంచి అరకు అయితే మనం Train journey చేయబోతున్నాం. ప్రజెంట్ నేను చూసారా విశాఖపట్నం రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 6:30 అయ్యింది. ఎగ్జాక్ట్గా 6:45కి అయితే ట్రైన్ మనకి ఇక్కడ ఉంది. ఈరోజు ప్రత్యేకమైన విషయం ఏంటంటే మనం వచ్చేసి విశాఖపట్నం నుంచి అరకు విస్టాడోమ్ కోచ్లో అయితే జర్నీ చేయబోతున్నాం. ఈ జర్నీ అయితే చాలా బాగుంటుంది. ఈ జర్నీని మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు నేనైతే స్టేషన్లోకి వెళ్ళిపోతాను, ఎందుకంటే నాకు ఇంకా 15 మినిట్స్ టైం ఉంది. మీకైతే ఇప్పుడు నేను రైల్వే స్టేషన్ అయితే లోపల ఎలాగుంటుందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదే వైజాగ్ రైల్వే స్టేషన్ అనమాట. ఇలా అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం. ఆల్రెడీ ప్లాట్ఫామ్ 1 పైన అయితే ఏదో ట్రైన్ ఉంది. ఇది Godavari express, Hyderabad Vizag to Hyderabad వెళ్ళబోయే గోదావరి ఎక్స్ప్రెస్ అయితే ప్లాట్ఫామ్ 1 పైన అయితే ఉంది. మన ట్రైన్ వచ్చేసి అయితే ప్లాట్ఫామ్ 2 పైన ఉంది. మనం ప్లాట్ఫామ్ 2కి అయితే వెళ్ళిపోదాం.
Visakhapatnam Raipur special express.
ఈ ఎస్కలేటర్ మీద అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు ప్లాట్ఫామ్ 2కి. యాక్చువల్గా ట్రైన్ వచ్చేసి 6:45కి, నేను లేచేసరికి 6 అయిందనమాట. 5కి అలారం పెట్టుకున్నాను, కొంచెం బద్దకించేసరికి 1 అవర్ అయిపోయింది. లేచి చూసేసరికి చాలా టెన్షన్ టెన్షన్ అయిపోయాను నేను. ఎందుకంటే రైల్వే స్టేషన్కి నేను దగ్గర దగ్గర 15 km దూరంలో ఉన్నాను. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే వైజాగ్లో ఉంది. అక్కడైతే నేను నైట్ వచ్చేసి ఉన్నాను, తొందరగా వచ్చేద్దామని. కానీ నా బద్ధకానికి నేను లేచేసరికి 6 అయింది భయ్యా. దోల తీరిపోయింది ఆల్మోస్ట్. రెండు ట్రైన్ వచ్చేసి అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 7లో అయితే పెట్టాడు. వీడు మనకి దోలు తీర్చేశాడు. యాప్లో ప్లాట్ఫామ్ 2 చూపించాడు, పెట్టడం ప్లాట్ఫామ్ 7లో అయితే పెట్టాడు. మన కోచ్ వచ్చేసి అయితే EV1 అనమాట, విస్టాడోమ్ కోచ్. ఇదే EV1. మన కోచ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదనమాట మన కోచ్. ఇది చూసుకున్నట్లయితే మన కోచ్ అనమాట. ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది మన లగేజ్ పెట్టుకోవడానికి అనమాట. చూడండి ఆల్రెడీ ప్యాసింజర్స్ అందరూ లగేజ్ పెట్టుకున్నారు. సరే బాత్రూమ్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం విస్టాడోమ్ కోచ్లో. పెద్ద గొప్పగా ఏం లేదు, ఆల్మోస్ట్ ట్రైన్స్ అన్నీ ఎలా ఉంటాయో అలానే ఉంది. ఇంకొక 10 మినిట్స్లో అయితే మన ట్రైన్ డిపార్చర్ అయిపోతుంది వైజాగ్ నుంచి అయితే. ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనకి విండో సీట్ రాలేదన్నమాట. విండో సీట్ ఇవ్వలేదు భయ్యా, ఏం చేస్తాం, ఈరోజు లక్ ఏం బాగాలేదు. చూద్దాం మెల్లగా ఏదో ఒకటి చేసి విండో సీట్ కొట్టేయాలి, ఎలా అయితే పని అవ్వదు, చూద్దాం. ప్రజెంట్ అయితే నా సీట్ 38లో అయితే నేను కూర్చున్నాను. చూస్తున్నారు కదా విండో వ్యూ. మరొక 5 మినిట్స్లో అయితే ట్రైన్ స్టార్ట్ అయిపోద్ది. ఇంకా నుంచి మీకు ఒక బ్యూటిఫుల్ జర్నీని అయితే నేను చూపిస్తాను, ఓకేనా? ప్రజెంట్ నా పక్కన ఎవరు లేరు, చూద్దాం ఎవరు రాకపోతే రెండు కలిపి కూడా వేద్దాం, ఓకేనా? లాస్ట్ కోచ్కి వెళ్ళిపోతే మనకి వ్యూ బాగుంటుంది. ఒకసారి లాస్ట్ కోచ్కి వెళ్ళి చూద్దాం. ఇంకా ట్రైన్ అయితే తీయలేదు, 6:45కి తీయాలి, 7 అయిపోయింది, ఇంకా తీయలేదు. చూడండి మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుందో చూసారా, రైల్వే స్టేషన్ ఎంత బాగుందో. మన ట్రైన్ తీస్తాడు భయ్యో. మన ట్రైన్ అయితే విశాఖపట్నం నుంచి ఇప్పుడే స్టార్ట్ అయింది. మన బ్యాగ్ వచ్చేసి EV1లో ఉంది, నేనేమో EV2లో ఉన్నాను. బ్యాగ్ తెచ్చేసుకోవాలి కోచ్కి. చూడండి లాస్ట్ ఎంత బాగుందో. ఇక్కడ ఇద్దరు బ్రోస్ అయితే ఉన్నారు. ఇది EV2. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది లాస్ట్లోని. మన కోచ్లోకి అయితే వెళ్ళిపోదాం. టీటీ వచ్చారు. టీటీ ఇందాకే నన్ను అడిగేశారు ఈ సీట్ ఎక్కడంటే 38 అని చెప్పేశాను. అండి అందరి సీట్స్ చెక్ చేసుకుంటున్నారు సార్ అయితే.
ఈ ప్రెసెంట్ మర్రిపాలెం రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం. చూసారా, ఇది మర్రిపాలెం ప్లాట్ఫామ్ నెంబర్ 2. ఇక్కడి నుంచి అయితే మన ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది. ఇదిగోండి మర్రిపాలెం అనమాట. చూడండి మా భోగి నుంచి ఎంతమంది దిగారు, సరదా అలా దిగాలని. స్టార్ట్ అయిపోతుంది, సైరన్ అయితే వేసాడు. ఇంకా మనం అయితే భోగిలోకి ఎక్కిపోదాం. మర్రిపాలెం నుంచి అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి అయితే సింహాచలం. సింహాచలం ప్లాట్ఫామ్ నెంబర్ 2 పైన అయితే మన ట్రైన్ ఆగింది. ఉత్తర సింహాచలం ఇక్కడ కూడా ఆపాడు, అక్కడ ముందుకైతే ఎక్కుతున్నారు. ప్రజెంట్ పెందుర్తి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 3 అయితే ఇచ్చాడు. ఇది Kotha Valasa railway station platform number 3. Bye bye Kotha Valasa. Present మనం అయితే ఎస్కోట వచ్చేసాం, శృంగవరపు కోట. ఇదే S Kota railway station. Boddavaram railway station చాలా బాగుంది భయ్యా. మీకు విషయం చెప్పనా, నేను బ్రష్ కూడా చేసుకోలేదు తెలుసా, అది నా పొజిషన్. ఎర్లీ మార్నింగ్ లేవకుండా లేటుగా లేచి పరిగెడుతూ పరిగెడుతూ వచ్చి వైజాగ్ రైల్వే స్టేషన్లో ఆందోళనతో ఏదో తీసేసాను. దయచేసి క్షమించండి, బ్రష్ కూడా చేయకుండా నేను బ్లాగ్ చేస్తున్నా. స్నానము బ్రష్ రెండూ లేదు, మొహం కడుక్కొని అలా డ్రెస్ వేసుకుని వచ్చాను అనమాట. చిరాగ్గా ఉంది, ఏం పర్లేదు. దీనికి లెఫ్ట్ అండ్ రైట్ రెండు పక్కల ప్లాట్ఫామ్ లేదు, మధ్యలో ఆగింది. చూసారా, ఇదిగోండి ఈ పక్క చూస్తే గూడ్స్ ట్రైన్ ఉంది. మన కోచ్ చూడండి ఎంత హైట్లో ఉంది. వా వా వా. టనల్ కోసం వెయిటింగ్, ఇంకా ఫస్ట్ టనల్ కోసం. హలో చూసారా ఎలా ఉందో? ఫస్ట్ టనల్ అయితే మనం ఎక్స్పీరియన్స్ చేసాం. ఇంకా నెక్స్ట్ సెకండ్ టనల్, సెకండ్ టనల్లోకి అయితే వచ్చేసాం. బ్రో అయితే కేకలు వేస్తున్నాడు. వావ్ వావ్, ఏం ఫీల్ అసలు. ఇప్పుడు మనం ఆపోజిట్ వెళ్ళిపోతాం, చూస్తారా? ఇప్పుడు మనం థర్డ్ టనల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. టనల్ నెంబర్ 3 థర్డ్ టనల్లోకి వచ్చేసాం.
భయ్యా ఫుల్ ఎక్సైట్మెంట్ అయిపోతున్నాడు. వచ్చేసాం వచ్చేసాం, థర్డ్ టనల్ అయితే దాటేసాం. బాబు వ్యూ చూడండి, మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం అనమాట. ఇప్పుడు అక్కడ ఆ కొండ నుంచి ఈ కొండకు వచ్చాం ఇప్పుడు. చూసారా? వా వా చూడండి ఆ వ్యూ. కరువు నెంబర్ 52 ఇది. ఇది ఒక కరువు అనమాట. ఈ కరువు చూడండి ఎంత బాగుందో. చూసారా ఎంత ఫాస్ట్గా అయితే కొడుతున్నాడు ట్రైన్. 127 మీటర్స్ ఇది. చూసారా సౌండ్స్ గోల గోల పెడుతున్నారు. మన బ్రోస్ అయితే ఆగి చెప్తున్నారు అక్కడి నుంచి, జై బాలయ్య అంటున్నారు. చూడండి టనల్ అయితే ఎట్లా ఉందో. వావ్, పోతుంది చూసారా అక్కడ ట్రాక్ పైన. ఇక్కడైతే రైల్వే స్టేషన్లో కోతులు అయితే కనిపిస్తున్నాయి. అండ్ అది చూడండి అది ఎలా పరిగెట్టి వస్తుందో. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది మంకీ. ఇది చూడండి ఎలా ఉందో, అరుస్తున్నాయి, భలే అరుస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కెమెరా పట్టుకెళ్ళిపోతాయి ఇంటికి. ఇది శివలింగపురం. ఇక్కడైతే వర్క్స్ చూసారా ఎలా చేస్తున్నారో, చాలా చాలా ఫాస్ట్ చేస్తున్నారు, చక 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 చకమని. ఇదే మన ట్రైన్. ట్రైన్ తీసాడు. ఇదిగోండి మన టీటీ గారు విజులు వేస్తారు. చూడండి ఎలా ఉన్నాయి లోపల ట్రైన్ లోపల సిలిండర్స్, మిషన్స్. నేను ఏం చేశానో తెలుసా, తర్వాత చెప్తాను. చూడండి ముందు శివలింగపురం రైల్వే స్టేషన్ దిగానానే నా కోచ్ దగ్గర నేను ఉండాలి, ఏదో చూపిద్దామని అక్కడికి వెళ్ళాను. ట్రైన్ మూవ్ అయిపోయింది. లాస్ట్కి గార్డ్ రూమ్లోకి అయితే వచ్చాను నేను. సార్ అయితే లోపల ఉండమని చెప్పారు. సార్ అక్కడ ఆ రూమ్లో ఉన్నారు, కనిపిస్తున్నారా? నేనైతే ఈ రూమ్లో ఉన్నాను. నెక్స్ట్ స్టేషన్ వరకు బయటికి చూడడానికే లేదు. టన్నల్ నెంబర్ 12 కనిపిస్తుంది అనుకుంటున్నా.
సార్ నుంచి అయితే మనం వీడియోస్ తీసుకుంటున్నాం. నా కోచ్ వచ్చేసి అయితే ఆ బ్యాక్ ఉంది. ఇక్కడైతే ఆపాడమ్మా. నేను నా రూమ్కి వెళ్తా. Sir bye. అమ్మా వెళ్ళిపోవాలి అర్జెంటుగా. అమ్మా నా దానికైతే నేను వెళ్ళిపోతా నా కోచ్ దగ్గరికి. ఆ భయ చూడండి, ఆ భయ ఎక్కడ మీరు టన్నల్. ప్రశాంతంగా సీట్లో కూర్చొని సమోసా తింటున్నా. సూపర్, వేడివేడిగా ఉంది సమోసా. బా, ఈ మధ్య నేను తిన్న బెస్ట్ సమోసా ఏదంటే ఇదే, చాలా బాగుంది ఆలు సమోసా. ఏడంటే బ్రష్ చేయకుండా తినేస్తాను అనుకున్నా, పర్లే. చిన్నప్పుడు ఎన్నిసార్లు బ్రష్ చేయకుండా స్కూల్కి వెళ్ళిపోలేదు, ఇప్పుడు అంతే. వా వా వా, ఏం వ్యూరా నాయన. విండో సీట్ రాలేదని గేట్ దగ్గరికి వెళ్ళిపోయినాం. వీళ్ళేమో ఆ లాస్ట్ బోగికి వెళ్ళిపోయినట్లు ఉన్నారు EV2కి. ఇదిగోండి ఆ చివరి కొండల నుంచి ఈ చివరికి వచ్చాం మనం, తెలుసా? అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా ఆ కొండలు, ఆ కొండల్లో తిరిగి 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 ఇక్కడికి వచ్చాం మనం. సీట్లో కూర్చుంటే పెద్ద ఎక్స్పీరియన్స్ ఏమి ఉండదు, గేట్ నుంచే చూడాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. బాబోయ్ మాట్లాడే లోపే టన్నెల్ వచ్చేసింది అయ్యా. చాలా జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. టన్నల్స్ ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు వెళ్ళిపోతున్నాయో కూడా తెలియట్లేదు. అప్పుడే వేరే టన్నెల్కి వచ్చాం. అమ్మా ఆ కింద చూడండి, ఆ కొండ కింద విలేజెస్ మీకు కనిపిస్తున్నాయో లేదో. చిమిడిపల్లి రైల్వే స్టేషన్. ఏం లేదు ఇక్కడ, ఏదో ఉందంతే ఉందంతే. అంటే కింద విలేజర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఈ రైల్వే స్టేషన్. కొన్ని ఈ రైల్వే స్టేషన్ కూడా కోతులు ఉన్నాయి. ఇక్కడ చూసారా, కోతి చూసారా? అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి కిందన, ఆ కొండ నుంచి చూసారా, మీకు కనిపిస్తుందని అనుకుంటా. అలా అగోండి ఆ కొండ మధ్యలో నుంచి వాటర్ ఫాల్స్. వర్షాలు పెద్దగా లేవు కాబట్టి అందులో ఇయర్ ఎండింగ్ అయిపోయింది కదా ఆల్రెడీ 2023, పెద్దగా వాటర్ ఏం లేదు ఆ వాటర్ ఫాల్స్లో. సో వాటర్ అందుకే కనిపించట్లేదు ఆ వాటర్ ఫాల్స్లో. ఓహో 31ABC ఉంది ఇక్కడ, 31C. నాకు తెలిసి ఇప్పుడు మనం బొర్రా కేవ్స్ దగ్గరలో ఉన్నాం అనుకుంటా.
ఇది ఐరన్ నెట్ చూసారు ఎలా వేసారో, రాళ్ళు పడిపోకుండా మొత్తం ఈ కొండ మొత్తం ఐరన్ నెట్ వేసారు అక్కడ. ఇదంతా బొర్రా కేవ్స్ చూసారు కదా, మనం బొర్రా కేవ్స్ మీద నుంచి వచ్చేంతవరకు మనం వచ్చింది బొర్రా కేవ్స్ మీద నుంచి వచ్చాం. ఇదిగోండి, ఇది బొర్రాకి వెళ్ళే రూటు. ఆన్ రోడ్ వస్తే అది బొర్రా కేవ్స్. చూసారా, సెక్యూరిటీ ఫోర్స్ ఉంది అక్కడ, పోలీసులు వాళ్ళు ఉన్నారు. చాలా ఖాళీగా ఉంది ఇప్పుడు. ఏంటో అంటే వీకెండ్ కాదు, అందులో హాలిడేస్ ఏం లేవు కాబట్టి ఖాళీగానే ఉంది. చూసారా, ఇదే మనం సీజన్లో వస్తే మాత్రం ఆ పార్కింగ్ అసలు నిండిపోతుంది. ఈ రోడ్డు మొత్తం వెహికల్స్ ఉంటాయి సీజన్లో వస్తే. బొర్రా గుహలు.
సీటు కొన్నా అన్న చూడే ఎవరైనా వస్తున్నారేమో, లేదా అటువైపే.
ఇందాక ఈ భోగి ఎక్కాను, సార్ దగ్గర ఉన్నాను చాలాసేపు. సార్ హాయ్ చెప్తున్నారు చూసారా. అందరినీ ఫ్రెండ్స్ చేసుకోవాలి, అలాగైతేనే బాగుంటుంది జర్నీ కూడా. చాలా బాగుంది బొర్రా రైల్వే స్టేషన్. ఈ భయ్య లాస్ట్లో నేను ఈవీ 2లో ఉన్నప్పుడు ఈ భయ్య నాతో ఉన్నారు, ఇతను కూడా దిగిపోయారు. చాలామంది దిగిపోయారు భయ్య. చూడండి బొర్రాలో ఎంతమంది దిగిపోయారు ఇక్కడ. తనని ఆ బైనాక్యులర్ అడిగాను, ఇవ్వట్లే నాకు. నవ్వుతుంది, తీసింది మళ్ళీ వెళ్ళిపోయింది. బొర్రా గృహల నుంచి అయితే మన ట్రైన్ డిపార్చర్ అయిపోతుంది. ఆ కిందకి రోడ్డు ఉంటుంది. చూడండి ఎంతమంది ఉన్నారు, బాగా చెప్తున్నారు ఆంటీ. ప్రజెంట్ మనం అయితే కరకవలస రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇదిగోండి కరకవలస రైల్వే స్టేషన్. ఆ కింద చూడండి రైల్వే క్వార్టర్స్ ఉన్నాయి. కింద చూసారా, అది రైల్వే క్వార్టర్స్. కింద చూడండి బొలెరో కార్ వెళ్తుంది. వా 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 వా, ఏం వ్యూ నాయన. క్రూజింగ్ స్పీడ్ పెంచాడు చూసారా, చూడండి క్రూజింగ్ స్పీడ్ అయితే పెంచాడు. కరకవలస చూసారా, ఇక్కడ ఏవో వర్క్స్ అవుతున్నాయి. మొత్తం కొండ మొత్తం తవ్వేస్తున్నారు. ఇది ఏదో డ్రిల్ చేసే మిషన్ లా ఉంది అది.
రైల్వే ట్రాక్ వేయడానికే ఈ కొండలన్నీ తవ్వుతున్నారు. చూడండి ఈ కొండని ఎలా తవ్వేశారు, పిండి పిండి చేసేసారు. అక్కడ తవ్విన కొండ మట్టి అంతా అలా పోసుకుంటూ వస్తున్నారు చూడండి. ఇది లెవెల్ చేస్తుంది. ఆ రాళ్ళు అవన్నీ పోసుకుంటూ వస్తున్నారు అలాగా పక్కన వెళ్ళి. ప్రజెంట్ మనం అయితే సిమిలిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇది సిమిలిగూడ రైల్వే స్టేషన్. ఇదే సిమిలిగూడ రైల్వే స్టేషన్. కడుతున్నారు, ప్లాట్ఫామ్ ఇంకా కన్స్ట్రక్ట్ అవుతుంది. సిమిలిగూడ నుంచి అయితే మన ట్రైన్ డిపార్చర్ అయిపోతుంది. చూడండి టెంట్ హౌస్లు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ స్టే చేయడానికి అనమాట. రోడ్డు పక్కన మనం నైట్ టైం వచ్చేటప్పుడు స్టే చేయడానికి రెంటల్ అనమాట అవి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ రిసార్ట్స్లోనే స్టే చేసాం. యాపిల్ రిసార్ట్స్ ఇవి, చాలా బాగుంటుంది ఆ రిసార్ట్స్లో కూడా. ఫైనల్లీ మనం అయితే అరకు వ్యాలీ వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదే Araku valley station, Araku valley railway station అనమాట. టవర్ వ్యాగన్ షెడ్ ఇది. చూస్తున్నారు కదా, ఇదే అరకు రైల్వే స్టేషన్. చూడండి ప్యాసింజర్స్ అయితే వెయిట్ చేస్తున్నారు మన ట్రైన్ కోసం. అరకు రైల్వే స్టేషన్లో అడుగు పెట్టేసాం. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మన వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారులే, ఎవరికి బాయ్ చెప్పడానికి ఏం లేదు. ఆల్మోస్ట్ ట్రైన్ ఖాళీ అయిపోతుంది, అందరూ అరకే వస్తారు. కొన్ని అన్నయ్య ఉన్నారు కదా, అన్నయ్య ఒకసారి బాయ్ చెప్పేద్దాం. బాయ్ అన్నయ్య. బాయ్ చెప్తారు అన్నయ్య. చాలా వరకు ఇక్కడే దిగిపోయారు అరకులోనే. ఇదే అరకు రైల్వే స్టేషన్. ఇది స్లీపర్ క్లాసు. చాలా వరకు దిగిపోయారు చూడండి. క్రౌడ్ ఇంకా వస్తున్నారు అటు నుంచి. మనం ఇలా అయితే వెళ్ళిపోదాం బయటికి. ఇక్కడ పోలీస్ సిబ్బంది ఉన్నారు, ఆర్పిఎఫ్ వారు. చూడండి ఇక్కడ వెహికల్స్ కోసం ఎంతమంది ఉన్నారు. ట్యాక్సీ అని చెప్తున్నారు కదా, వినిపిస్తుందా మీకు? ఇన్ని ఉన్నాయి చూడండి కార్స్ అన్ని ట్యాక్సీలే. చాలా వరకు ట్యాక్సీస్ ఉన్నాయి ఇక్కడ. మనం ఏదైనా మన బడ్జెట్లో ఆటో చూసుకొని వెళ్ళిపోదాం. ఇదే అరకు రైల్వే స్టేషన్. చూస్తున్నారు కదా అరకు రైల్వే స్టేషన్. ఇక మనం బయటికి అయితే వెళ్ళిపోదాం.
చూశారు కదా friends, Visakhapatnam to Araku train journey. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. I hope నచ్చాలని కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు అందరికీ once again thank you. And మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Good bye.